హాయ్, నమస్తే, welcome to Thindham Ra.
ఈరోజు మనము బాగా పండిన అరటిపండును బయట పాడేయకుండా అరటిపండుతో మంచి స్వీట్ తయారు చేయడం ఎలాగో చూద్దామండి. ఈ స్వీట్ ఎలా తయారు చేయాలో చూడాలంటే మా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
మన దగ్గర బాగా పండిపోయిన అరటిపళ్ళు అలానే పైన నల్లగా ఉన్న అరటిపళ్ళు బయట పడేస్తాం కదండి. కానీ అరటిపండుతో మంచి స్వీట్ చేయొచ్చు. ఆ స్వీట్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. అరటిపండు పైన ఉన్న తొక్కలన్నీ తీసివేసి అరటిపండులో చిదుముకోవాలి. లేదా ఒక మిక్సీ జార్లో వేసి అస్సలు ఉండలు లేకుండా మెత్తగా పేస్ట్ చేయాలి. ఎంత మెత్తగా పేస్ట్ చేస్తే అంత బాగా వస్తుందండి స్వీటు. చక్కగా లిక్విడ్గా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసిన అరటిపండు గుజ్జును మనం ఇప్పుడు కొలుచుకోవాలి. ఒక మెజర్మెంట్ కప్పుతో కొలుచుకోవాలి. ఈ అరటిపండుతో స్వీట్ చేసినప్పుడు నాన్ స్టిక్ కడాయిలో చేసుకుంటే కనుక అడుగంటకుండా ఉంటుంది. స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని ఒక కప్పున్నర అరటిపండు గుజ్జు వేసుకోవాలి. మెజర్మెంట్ కప్పుతో కొలుచుకుని వేసుకోవాలి. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే అరటిపండు గుజ్జు కొలుసుకున్నామో కప్పున్నర, అదే కప్పుతో బెల్లం పొడి వేసుకోవాలి. ఒక కప్పు నిండుగా బెల్లం పొడి వేసుకుని అరటిపండు గుజ్జులో వేసి బాగా కలుపుకోవాలి. ఒక అర స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. యాలకుల పొడి, బెల్లం పొడి ఈ అరటిపండు గుజ్జులో బాగా కలిసేలాగా స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం వలన అడుగంటకుండా ఉంటుందండి. రెండు నిమిషాలు బాగా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే మనం అరటిపండు గుజ్జు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే కదుపుకుంటూ ఉండాలి, అది ఉండలు కడుతుందండి. కార్న్ఫ్లోర్ అంతా అరటిపండు గుజ్జులో బాగా కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. దీంట్లో ఒక పావు కప్పు నెయ్యి పైనే పడుతుంది. ఇష్టమైన వారు పావు కప్పు వేసుకోవచ్చు, లేదంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. దీనివల్ల ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది, అడుగంటకుండా కూడా ఉంటుంది. దీంట్లో మంచి రుచిగా ఉండడం కోసం వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. వెనీలా ఎసెన్స్ వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. చక్కగా దగ్గరగా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్వీటు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గరికి అయిన తర్వాత జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసిన జీడిపప్పు ముక్కలు పావు కప్పు వేసుకోవచ్చు. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు ముక్కలు ఈ అరటిపండు గుజ్జులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ దగ్గరికి అయ్యేలోపు ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ఇలా నెయ్యి రాసి స్వీట్ చేసుకోవడం వలన ముక్కలు కట్ చేసుకున్నప్పుడు ఈజీగా వస్తాయండి ముక్కలు. చూడండి, అడుగు అడుగంటకుండా ఇలా పక్కకు వచ్చేదాకా ఉడికించుకుంటూ ఉండాలి. అడుగంటితే కనుక మాడిపోయి టేస్ట్ ఉండదు. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
మీకు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే కనుక ఇంట్లో అరటిపళ్ళు ఉంటే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వస్తువులతో మంచి స్వీట్ చేసుకోవచ్చు. అంచులు విడే వరకు ఈ నెయ్యి వేసాం కదా, ఈ నెయ్యి అంతా ఈ హల్వాలో బాగా కలిసేలా కలుపుకోవాలి. అంచులు విడే వరకు దగ్గ కదుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, హల్వా చాలా దగ్గరకు వచ్చింది, అంచులన్నీ విడిపోతున్నాయి. తర్వాత ఈ హల్వాని చక్కగా ఒక ప్లేట్కి నెయ్యి రాసుకున్నాక దాంట్లో వేసి బాగా సర్దుకోవాలి. మనం ప్లేట్లో వేసిన తర్వాత ప్లేట్ అంతటికి కరెక్ట్గా సరిపోయేలాగా స్పూన్తో ఇలా చేసుకుంటూ ఉండాలి. మీకు ఇష్టమైన వాళ్ళ దీంట్లో బాదం పప్పు ముక్కలు కూడా వేసుకోవచ్చు. ప్లేట్ అంతటికి సమానంగా అలా సర్దిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు పైన చల్లుకోవాలి. దీనివల్ల తింటున్నప్పుడు పంటి కింద పడి చాలా టే టేస్టీగా ఉంటుంది. అలానే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు బాగా చల్లారనివ్వాలి. ఒక చాకు కొంచెం నెయ్యి రాసుకుని మనకు నచ్చిన సైజులో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు బాగా చల్లారిన తర్వాత ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు బాగా చల్లారిన తర్వాత ఇలా చాకుతో తీసుకుంటే చూడండి చక్క ఎంత బాగుందో స్వీట్. చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, మెత్తగా కూడా వచ్చిందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మంచి ఫ్లేవర్తో చాలా బాగా వచ్చిందండి ఈ స్వీటు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మిగిలిపోయిన అరటి అరటిపండ్లతో చక్కటి మంచి స్వీట్ తయారు చేయడం చూశారు కదా. మీరు కూడా మీ ఇంట్లో అరటిపళ్ళు మిగిలిపోతే కనుక పాడేయకుండా ఇలా స్వీట్ చేసి పిల్లలకి మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పెట్టండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. దీంట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఈ ముక్కలన్నీ చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, యమ్మీ అండ్ టేస్టీ అయిన అరటిపండుతో మంచి స్వీట్ చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.